డిసెంబర్ రెండో వారంలో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ ఇవ్వాలని తెలంగాణ కేబినెట్ నిర్ణయించింది. ప్రజాపాలన వారోత్సవాల తర్వాతనే లోకల్ బాడీ ఎలక్షన్స్ నిర్వహించాలని డిసైడ్ అయింది. రైట్, పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి చారి మనకి అందుబాటులో ఉన్నారు. చారి, ఈ నెల 24న స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి హైకోర్టులో హియరింగ్ కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ప్రధానంగా తెలంగాణ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఇన్ని రోజులు కూడా బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలనుకుంది. కానీ అది వరుసగా లీగల్ గా సమస్యల్ని ఫేస్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎన్నికల నిర్వహణకు సంబంధించి కొంత ఆలస్యమైంది. అయితే ఇంతలో హైకోర్టులో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని పిటిషన్లు కూడా దాఖలయ్యాయి. అది ఈ నెల 24న విచారణకి రాబోతుంది. ఆ రోజు ఫైనల్ గా ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఒక తీర్పు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సంబంధించినటువంటి విషయంలో హైకోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుంది, దానికి అనుగుణంగానే ఎన్నికలు నిర్వహించాలనేటువంటి ఆలోచనతో ఉంది. మనకున్నటువంటి సమాచారం ప్రకారం డిసెంబర్ నెలలో స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలనుకుంటుంది. ఇంతలో ప్రభుత్వం కూడా వారోత్సవాలు చేయాలనుకుంటుంది 2 ఏళ్లు పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో. వీటితో పాటుగా డిసెంబర్ 8, 9 తేదీల్లో గ్లోబల్ సమ్మిట్ ని ఏర్పాటు చేయాలనుకుంటుంది. పెట్టుబడులను ఆకర్షించడానికి ఫ్యూచర్ సిటీని ఒక రోల్ మోడల్ గా ఏర్పాటు చేయాలనుకుంటుంది. ఫ్యూచర్ సిటీని కూడా ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటుంది. కాబట్టి అందుకు సంబంధించినటువంటి కసరత్తు కూడా చేస్తుంది. ఇంతలో 8, 9 తేదీల్లో గ్లోబల్ సమ్మిట్ పూర్తయిన తర్వాత ఈ లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ అనేది తీసుకోవాలనుకుంటుంది. ఇప్పటికైతే స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సంబంధించి హైకోర్టు ఆదేశాలకు అనుగుణంగానే ముందుకెళ్లాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉంది.
ఓకే చారి.